చేయి బరుగా ఉందా సర్లే గానీ పొద్దున్న ముద్దు పెట్టాను కదా లేదంటా పొద్దున్న నువ్వు కిచెన్ లో పని చేస్తున్నప్పుడు వెనకాల నుంచి హక్ చేసుకుని ముద్దు పెట్టాను కదా నేను పెట్టవా నువ్వు పెడతావా సరే నేనే పెట్టుకుంటా ఇన్స్టా లైవ్ ఎక్కడ కెమెరా అది కెమెరా అనుకుంటున్నావు సీసీ కెమెరా అనుకుంటున్నావు తీసుకెళ్ళి మూల పెట్టావు అంటే ఇప్పుడు నేను మాట్లాడింది అంత వాళ్ళు చూసారా విన్నర్ కూడా అండి విన్నర్ కూడా అంటే లైవ్ లో ఎంత మంది ఉంటారే ఓ వంద రెండు వందల మంది ఉంటారా మూడు వేల మంది ఉన్నారండి అంటే ఇప్పుడు నేను కూడా ఆయన ఫేమస్ అయిపోతానా నా బతుకు మొత్తం బుక్కి పాలు చేసావు కదా హలో గాయస్ నేను మీ వృందా ఈ రోజు అయితే నేను మా బెడ్రూమ్ లోక్ ని చూపించేస్తున్నాను సో ఈ కబోర్డ్స్ ని జర్మనీ లో కొన్నాం అనమాట మా ఆయన నా మీద ప్రేమతో కొన్నారు చాలా బాగుంటది చాలా కంఫర్ట్ గా ఉంటది సో ఈ బెడ్ ని చూసారు కదా ఇది స్వెడర్ నుండి తెప్పించామండి చాలా కాస్ట్లీ సో ఈ సోఫా అయితే నేను చైనాలో కొన్నాను గాయస్ చూడండి చాలా కాస్ట్లీ గాయ్స్ సో మీరైతే వెళ్ళలేరు అనమాట అండ్ ఈ మిర్రర్ చూసారు కదా చూడండి మీరు ఇదైతే జర్మనీ నుండి చాలా కాస్ట్లీ అండ్ కర్టన్స్ కూడా ఇది మాత్రం మేడ్ ఇన్ ఇండియా అది కూడా మిత్రలో కొననుకుంటా గాయస్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండ్ ఈ పెయింటింగ్ చూసారు కదా ఇవన్నీ పికాసా నుండి తెప్పించుకున్నాను గాయస్ తర్వాత చూద్దాం రండి ఆ ఈ బెడ్ ఒక స్పెషాలిటీ ఉంది గాయస్ చూద్దామా తిలానా తిలానా నక సికల్లకున చికి చికి చిందే వేయాల ఆ హీరో రా నువ్వు ఏమండి ఏమైందే నువ్వేంటి ఇక్కడ సడన్ గా అది వ్లాగ్ చేద్దామని ఈ అమ్మ కడుపు మాడ బెడ్రూమ్ లో వ్లాగ్ చేస్తాడానే అది మనం రీసెంట్ గా ఇంటీరియర్ డిజైన్ చేపించాం కదా దాని మీద బ్లాగ్ చేయమని సబ్స్క్రైబర్స్ అడిగారండి అలాంటివి ఏమైనా ఉంటే ముందు చెప్పాలి అమ్మో జస్ట్ మిస్ ఇంకా నయ్యో వాష్ రూమ్ లో కొత్త షవర్ పెట్టించాం కదా అని బ్లాగ్ చేయడానికి డైరెక్ట్ వాష్ రూమ్ లోకి వచ్చేయలేదు అయినా బ్లాగులు చేయడానికి వస్తాం సమయం సందర్భం ఉండాలి చేతిలో ఫోన్ ఉంది కదా ఇంట్లో ఇంటర్నెట్ ఉంది కదా అని ఎప్పుడు పడితే అప్పుడు బ్లాగులు చేయకూడదు సరే కానీ నువ్వు బయటికి వెళ్ళు రెస్ట్ చేంజ్ చేసుకోవాలి ఆఫీస్కి వెళ్ళాలి అది అది కాదే కాదే ఆఫీస్ టైం అవుతుంది ప్లీజ్ జస్ట్ అట్లా బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా ఇది కనిపెట్టింది అరే తీసుకురండ్రా